వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులు మరోసారి చర్చకొచ్చాయి. ఈ కేసులను తెలంగాణ నుంచి వేరే రాష్ట్రాలను కోర్టుకు బదిలీ చేయాలని కోరుతూ టీడీపీ శాసనసభ్యుడు raghuramakrishnaraju వేసిన పిటిషన్ విచారణ సందర్భంగా నిన్న సుప్రీంకోర్టు సిబిఐ తీరు పట్ల విస్మయం వ్యక్తం చేసింది. సిబిఐ దాఖలు చేసిన అఫిడవిట్లో ఏముందో మనకు తెలియదు, కానీ జగన్ కేసుల్లో సిబిఐ తీరును మనం అర్థం చేసుకోవడానికి న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా వ్యాఖ్య చాలు. వాదనల సందర్భంగా రఘురామరాజు న్యాయవాది సిబిఐ అఫిడవిట్లో 12వ పేర దిగ్భ్రాంతికరంగా ఉందని అన్నారు. దానికి జస్టిస్ ఖన్నా స్పందిస్తూ సిబిఐ నివేదిక తాను చూశానని బాధ కలిగిందని అన్నారు. సుప్రీంకోర్టులో సీనియర్ మోస్ట్ న్యాయమూర్తి తనకు బాధ కలిగిందంటే సిబిఐ అఫిడవిట్ ఎలా తయారు చేసి ఉండొచ్చో ఊహించండి ఒకసారి. క్విడ్ ప్రోకో అభియోగాలపై జగన్ మీద మొదటి ఛార్జ్షీట్ దాఖలై 12 ఏళ్లు గడిచిపోయాయి. మిగతా ఛార్జ్షీట్లకు కూడా 10 ఏళ్ల వయసు దాటింది. ఇంతవరకు ఒక్క కేసులో కూడా నేరాభియోగాల నమోదు ప్రక్రియ ప్రారంభమే కాలేదు. ఫ్రేమింగ్ ఆఫ్ ఛార్జెస్ అనే ఆ ప్రక్రియ పూర్తయితే 2014లో జస్టిస్ ఆర్ఎం లోధా బెంచ్ ఒక కేసులో ఇచ్చిన తీర్పు ప్రకారం ఏడాదిలోగా విచారణ ముగిసిపోవాలి. అందుకే జగన్ అండుకో నేరాభియోగాల నమోదు దశ వరకు కేసులు నడవకుండా విజయవంతంగా అడ్డుకోగలుగుతున్నారు. కేంద్ర సంస్థలైన సిబిఐ, ఈడీ లోపాయికారీ సహకారం లేకుండా ఇదంతా సాధ్యమేనా? ఈ ప్రశ్నకు చిన్న పిల్లలు కూడా ఠకీమని సమాధానం చెప్పగలరు. jagan bail రద్దు చేయాలన్న రఘురామరాజు పిటిషన్లో హైకోర్టు మీ అభిప్రాయం ఏమిటని ప్రశ్నించినప్పుడు ఈ సిబిఐ కదూ మాకు ఎలాంటి అభిప్రాయం లేదని నిస్సిగ్గుగా అఫిడవిట్లో చెప్పింది. జగన్ విషయంలో సిబిఐ వైఖరి అర్థం కాని వారు ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ఎవ్వరూ లేరు. అయితే వారి వారి రాజకీయ వైఖరులను బట్టి కొందరికి ఆ తాత్సారం ఆనందం కలిగిస్తుంది, కొందరికి విచారం కలిగిస్తుంది. ఎవరి ఆదేశానుసారం సిబిఐ తాత్సారం చేస్తున్నది కూడా సామాన్య జనానికి తెలుసు. ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్ కేసు విచారణకు హాజరే కాలేదు. సర్వీసులో ఉన్న తన సహనిందితులను కీలకమైన పోస్టుల్లో పెట్టుకున్నారు. సర్వీసులో లేని సహనిందితులను కూడా సలహాదారుగాను మరో హోదాలను దగ్గరే ఉంచుకున్నారు. ముఖ్యమంత్రి హోదాలో ఆయన, శక్తివంతమైన పోస్టులో ఉన్న ఆయన సహనిందితులు కేసులను ప్రభావితం చేసే విధంగా వ్యవహరించే అవకాశం ఉందన్న సంగతి కానిస్టేబుల్ స్థాయి పోలీసులకు కూడా అర్థమవుతుంది. పెద్ద పెద్ద సిబిఐ అధికారులకు, వారి కేసులను వాదించే పెద్ద పెద్ద లా ఆఫీసర్లకు మాత్రం అర్థం కాదు. నిన్నటికి నిన్న చూడండి, సుప్రీంకోర్టులో రఘురామరాజు పిటిషన్ విచారణకు వచ్చినప్పుడు సిబిఐ తరపున హాజరు కావాల్సిన అడిషనల్ సొలిసిటర్ జనరల్ రాజు పత్తా లేరు. న్యాయమూర్తి పిలిస్తే వచ్చారు. మధ్యాహ్నం 2ంటికి మళ్లీ కేసు విచారణ చేపట్టినప్పుడు మళ్లీ పత్తా లేరు. అసలు విషయం లేకుండా అఫిడవిట్ దాఖలు చేయడం ఏమిటని న్యాయమూర్తే వ్యాఖ్యానించారు. ఇతర రాజకీయ నేతల కేసుల్లో సిబిఐ వ్యవహరిస్తున్న విధానానికి, జగన్ కేసుల్లో వ్యవహరిస్తున్న విధానానికి ఇంత తేడా ఎందుకుంటున్నది? ఏ రాజకీయ శక్తులు సిబిఐని ఆడిస్తున్నాయి? ఈ ప్రశ్నకు సమాధానం కూడా అందరికీ తెలుసు, న్యాయమూర్తులకు కూడా తెలుసు. కానీ వారు బెంచ్ పై నుంచి ఇలాంటి విషయాలు మాట్లాడలేరు, అశక్తులు. ఆ మాటకొస్తే జగన్ కేసుల్లో న్యాయ వ్యవస్థ లోపం కూడా కొట్టొచ్చినట్టు కనబడుతుంది. జగన్ కేసుల్లో ఏం జరుగుతున్నది సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు తెలియదు.
తెలియదనుకుందాం కాసేపు మాట వరుసకు. తీవ్రమైన నేరాభియోగాల కేసులు 10 ఏళ్లకు పైగా విచారణకు రాకుండా ఉన్నాయంటే అది వారి లోపం కాదు. సుప్రీంకోర్టు నుంచి కాస్త కిందకొద్దాం. జగన్ కేసులు విచారిస్తున్న సిబిఐ ప్రత్యేక కోర్టు జడ్జిని 5 సార్లు మార్చిన తెలంగాణ హైకోర్టు ఏ లెక్క ప్రకారం ఆ పని చేసింది? పాత బదిలీలు పక్కన పెడదాం కాసేపు. ప్రజాప్రతినిధుల కేసులు విచారణ రోజువారీ జరగాలని, ఏడాదిలోగా విచారణ పూర్తి కావాలని సుప్రీంకోర్టు ఆదేశించిన తర్వాత మొన్నటికి మొన్న జరిగిన తాజా బదిలీ విషయం ఏమిటి? నిందితులు దాఖలు చేసిన డిశ్చార్జ్ పిటిషన్లపై విచారణ ముగించి తీర్పులు రాయబోతుండగా ఆ జడ్జిని బదిలీ చేశారు. కొత్తగా వచ్చిన జడ్జి మళ్ళీ అన్ని పిటిషన్లపై విచారణ చేయాలి. ఉన్నత న్యాయస్థానాలు ప్రభుత్వాలకు జవాబుదారీ కాదు, కానీ ప్రజలకు జవాబుదారీ ఉండక్కర్లేదా? ఇలాంటి కేసులను ఈ విధంగా సాగదీయడం ఏ ప్రజా ప్రయోజనాలకు ఉపకరిస్తుందో న్యాయమూర్తులు చెప్పగలరా? నిన్నటి విచారణలో మాత్రం జస్టిస్ ఖన్నా ఒక స్పష్టమైన ఆదేశం ఇచ్చారు. డిశ్చార్జ్ పిటిషన్లతో నిమిత్తం లేకుండా కేసుల విచారణ కొనసాగాలని ఆదేశించారు. ఈ వార్తను సాక్షి పత్రిక రఘురామపై సుప్రీం అసహనం అన్న హెడ్లైన్తో ప్రచురించింది. లోపల జస్టిస్ ఖన్నా ఆదేశాలు ముచ్చటే లేదు. ఆ పత్రిక ఆ విధంగా ప్రజలకు సమాచారం అందిస్తూ జర్నలిజానికి అపారమైన సేవ చేస్తున్నది. జస్టిస్ ఖన్నా ఆదేశాలు ఏమాత్రం అమలవుతాయో మనం చూడాలి. ఇలాంటి కేసులకు సంబంధించి గతంలో జస్టిస్ ఎన్వి రమణ ఆదేశాలు అమలు కాలేదు. ఆదేశం అయితే ఇచ్చారు, కానీ జస్టిస్ ఖన్నా కేసు తదుపరి విచారణ నవంబర్కు వాయిదా వేశారు. ఈ లోపు కేసుల పురోగతిని ఎవరు పర్యవేక్షిస్తారు? మనకు తెలియదు. దాదాపు 40,000 కోట్ల రూపాయల మేరకు అవినీతి అభియోగాలను ఎదుర్కొంటున్న జగన్ ఆ అభియోగాలపై ఛార్జ్షీట్లు దాఖలైన తర్వాత 2014లో ఒకసారి, 2019లో ఒకసారి ఎన్నికల్లో పోటీ చేశారు. 2014లో ఓడిపోయారు. 2019లో గెలిచి ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రిగా 5 ఏళ్లలో ఆయన ఎంత అవినీతికి పాల్పడింది ఖచ్చితమైన లెక్కలేదు. 2 లక్షల కోట్ల రూపాయల అవినీతిని ప్రతిపక్షాలు అంటున్నాయి. ఆయనపై ఒక దశాబ్దం కిందట దాఖలైన కేసుల నడకేమో ఇదిగో ఈ విధంగా ఉంది. ఈ కేసుల్లో A1 అయిన జగన్మోహన్ రెడ్డి అదే హోదాలో 2029 ఎన్నికల్లో పోటీ చేసినా మనం ఏమాత్రం ఆశ్చర్యపోనక్కర్లేదు. అవునా?